సుభాష్కి అయితే హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. హాస్పిటల్ బిల్ క్లియర్ చేయలేదని అయితే చెప్తూ ఉంటారు. ఏంటి హాస్పిటల్ బిల్ క్లియర్ చేయలేదా, నేను క్లియర్ చేస్తాను అని చెప్పి సుభాష్ అయితే కావ్యకి అడుగుతూ ఉంటాడు. కావ్య దా అని అయితే అంటూ అనేసరికి ఏమైంది మామయ్య గారు అని అయితే కావ్య వస్తూ ఉంటుంది. ఏంటమ్మా తాతయ్య హాస్పిటల్ బిల్ క్లియర్ చేయలేదా ఏమి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అదేనమ్మా హాస్పిటల్ బిల్ ఎందుకు క్లియర్ చేయలేదు అని అనేసరికి ధాన్యలక్ష్మి అయితే కిందకి వస్తూ ఉంటుంది. ఏంటి తాతయ్య హాస్పిటల్ బిల్లు, మామయ్య గారి హాస్పిటల్ బిల్లు ఆపే అధికారం నీకెక్కడిది అంటే నీకు ఆ మామయ్య గారి హాస్పిటల్ బిల్లు కూడా నీకు అనవసరం ఖర్చు అనిపిస్తుందా ఏంటి, అది కూడా కట్టడం మానేసా, అది ఆపే హక్కు నీకు ఎక్కడిది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఏం సమాధానం చెప్పకుండా తలదించుకుని ఉంటుంది. ఇక అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏ పనులున్నా ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే హాస్పిటల్ బిల్ కట్టేయాలి కదా, ఎంత ఇరకాటంలో ఉన్నా మన పని మనం చేయాలి కదా, ఏ పనులైనా తర్వాత చేసుకొని ముందు హాస్పిటల్ బిల్లు కట్టాలి, అదంతా మానేసి మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు అని అపర్ణ అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది కావ్య. ఇక కావ్య ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే ఏంటి అలా చూస్తున్నారు, హాస్పిటల్ బిల్లు కట్టలేనంత సమస్యలు మీలో ఏమున్నాయి అని చెప్పి గట్టిగా అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు కూడా ఏం సమాధానం చెప్పడు. ఇక కావ్య అయితే వాళ్ళందరూ ఆడిన మాటలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా చూస్తూ ముఖం అయితే మార్చేస్తూ ఉంటుంది. ఇక రాజు కాస్త అయితే అలా చూస్తూ ఉంటుంది. రాజు ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు హాస్పిటల్ బిల్లు గురించి మాట్లాడితేనైతే అపర్ణ గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక కావ్య ఏం సమాధానం చెప్పకుండా అయితే అలా చూస్తూ ఉంటుంది అందరిలో.